రాత్రి పగలు అని చూడకుండా మనం కష్టపడేది ఎవరికోసం? మన కుటుంబం కోసమే కదా. వాళ్ల చిరునవ్వు, వాళ్ల భవిష్యత్తు, అదే మన ప్రపంచం. కానే విధి ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికి తెలుసు? రేపు మనం మన కుటుంబంతో లేకపోతే వారి పరిస్థితి ఏంటి? ఈ ఆలోచనే భయపెడుతుంది కదా. అందుకే ప్రతి ఇంటి పెద్దకి ఉండాల్సిన ఒకే ఒక రక్షణ కవచం term life insurance, term life insurance. ఇది కేవలం ఒక పాలసీ మాత్రమే కాదు, మనం లేని లోటు మన కుటుంబాన్ని ఆర్థికంగా కృంగదీయకుండా చూసే ఒక గొప్ప ఏర్పాటు. తక్కువ ప్రీమియంతో మీ కుటుంబానికి కోటి రూపాయల వరకు భరోసాను ఇచ్చే శక్తి టర్మ్ ఇన్సూరెన్స్కి మాత్రమే ఉంది. ఇంటి లోన్లు తీరాలన్నా, పిల్లల చదువులు ఆగకూడదన్నా, వాళ్ల రోజువారీ ఖర్చులకు ఇబ్బంది రాకూడదన్నా మీరు తీసుకునే ఈ ఒక్క నిర్ణయం వాళ్లను కాపాడుతుంది. మీరు ఉన్నా లేకపోయినా మీ సంపాదన వారి వెంటే ఉందన్న ధైర్యాన్ని ఇస్తుంది. ప్రేమ అంటే కేవలం చూసుకోవడమే కాదు, మన తర్వాత కూడా వాళ్లకు కష్టం రాకుండా చూడటం. మీ కుటుంబానికి మీరు ఇచ్చే నిజమైన భరోసా టర్మ్ ఇన్సూరెన్స్. ఆలోచించకండి, ఈరోజే సరైన నిర్ణయం తీసుకోండి.